దోస్తీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఇందుర్తి నగర్ నివాసి దివ్యాంగురాలైన పావనికి జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్ చేతుల మీదుగా సంస్థ చైర్మన్ షేక్ మెహబూబ్ మోటార్తో కూడిన కుట్టు మిషన్ను prakasham భవనం ఆవరణంలో అందించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్ మాట్లాడుతూ పావని దివ్యాంగురాలైనప్పటికీ స్వశక్తితో బతకాలనే సంకల్పంతో కుట్టు మిషన్ను ఇప్పించమని కోరిందన్నారు. దోస్తీ ఫౌండేషన్ వారు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి ఆమెకు కుట్టు మిషన్ అందించడం అభినందనీయమన్నారు. దోస్తీ ఫౌండేషన్ వారిని ఈ సందర్భంగా కలెక్టర్ ప్రత్యేకంగా అభినందించారు. ఈ సందర్భంగా దోస్తీ ఫౌండేషన్ చైర్మన్ షేక్ మహబూబ్ మాట్లాడుతూ తమ సంస్థ ఆధ్వర్యంలో గత 16 ఏళ్లుగా ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని అన్నారు. పావని దివ్యాంగురాలైనప్పటికీ ఆమె కుటుంబ పోషణ కోసం కుట్టు పని నేర్చుకుందన్నారు. తనకు మిషన్ అందిస్తే తన కుటుంబాన్ని పోషించుకుంటానన్న ఆమె ఆత్మవిశ్వాసం చూస్తే శభాష్ అనిపించిందని అన్నారు. అందుకే 10,000 విలువ చేసే మోటార్తో కూడిన కుట్టు మిషన్ను కలెక్టర్ ఇతర అధికారుల చేతుల మీదుగా అందించడం తమకు ఆనందంగా ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో స్టెప్ ఈడీ రవికుమార్, వికలాంగుల సంక్షేమ శాఖ డైరెక్టర్ అర్చన, సంఘ సేవకులు మారెళ్ల సుబ్బారావు, ప్రజా రచయిత డాక్టర్ మొగిలిదేవ, నత్తల శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళు వచ్చారు కదా అక్కడ. సరే సరే.
Last వీకే సార్, లాస్ట్ వీకే సార్ స్పెషల్ తెచ్చి
ఆ? లేదు, ఆ రోజు ఏదో డిసెంబర్ డే రోజు వచ్చింది కదా, అప్పుడు ఇచ్చారు, ఇచ్చారు కదా మళ్ళా.
డిజేబుల్డ్. అవును అవును. మళ్ళీ రీసెంట్గా లెటర్ పెట్టింది సార్. ఆ రోజు తమని అడిగింది, లెటర్ పెడితే లెటర్ మీద కరస్పాండెన్స్ చేశాను. నేను
ఎవరు మీరు డొనేట్ చేస్తారా?
డొనేట్ చేస్తాను.
ఓకే, వెరీ గుడ్. రండి రండి రండి.
అంటే ఆయన ఆల్రెడీ.
రైట్, మీకు ఇదేంటిది పవర్ మోటార్ కనెక్ట్ చేయాలి. ఓహో, మీకు కాలు ఒక్క కాలు పని చేస్తుంది, అది రాదు. మీకు ఏంటి ఇది ఇటీవల జరిగిందా? స్ట్రోకా, పోలియోవా? ఈ చేయి పని చేస్తుంది కదా, సో ఇంకో కాలు రెండు చేయి ఉంది. సో మీరు చక్కగా చేసుకోవచ్చు. అది పెట్టి నేర్చుకున్నారా?
రైట్, ఇప్పుడు ఎలా వీళ్ళు ఎలా సపోర్ట్ చేస్తారు మళ్ళీ?
ఉన్నాడు సార్, వచ్చాడు సార్.
అచ్చా, హస్బెండ్. ఓహో, మీరేం చేసుకుంటున్నారు? ఓకే, సో ఇంట్లో ఏదైనా మా పని చూపించాలి. ఓకే, చూడండి. Thank you.
Sir, ఇది మనకు అసలు సంబంధం లేకపోయినా ఇది కోర్టు కంటెంప్ట్.
ఏవి ఏంటి?
పాపం ఎంతగానో మీరు గుర్తించారు.
హైదరాబాద్.
ఆర్ పూర్ణిమ పాపం పోలియో తోటి ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్గా, ఆర్థోపెడిక్ హ్యాండిక్యాప్డ్గా ఉంది. సో ఆమె గవర్నమెంట్ తరఫున ట్రైసైకిల్ తీసుకొని ఏదో విధంగా కుట్టు మిషన్ కూడా ట్రైనింగ్ నేర్చుకొని చేసుకుంటుంది, కానీ సొంత మిషన్ లేదనే ఉద్దేశంతో గౌరవ జిల్లా కలెక్టర్ గారిని డిసెంబర్ 3వ తేదీన జరిగినటువంటి డిజేబుల్ డే ప్రపంచ వికలాంగుల దినోత్సవం రోజు కలెక్టర్ గారిని కలవడం జరిగింది. తర్వాత స్పందనలో కూడా ఒక అర్జీ ఇవ్వడం జరిగింది. సో మనం ఇప్పుడు గవర్నమెంట్ తరఫున ఉచితంగా వాళ్ళకి ఈ టైలరింగ్ మిషన్ ఇవ్వడానికి అవకాశం లేనందువలన మన ఏడీ డిజేబుల్డ్ మేడం గారు, మరి నేను పీడీ మెప్మా అది దీన్ని కొంచెం సాల్వ్ చేయమని గౌరవ కలెక్టర్ గారు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. ఆ మీదట మనకి దోస్తీ ఫౌండేషను ఎస్కే మహబూబ్ బాషా గారు మరి మైనార్టీస్ కార్పొరేషను డైరెక్టర్గా కూడా ఉంటూ ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఈ విషయాన్ని వారి దృష్టికి తీసుకెళ్ళగానే అది పెద్ద ఇబ్బందికరమైన పని ఏం కాదు, ఇమీడియట్గా ఇద్దామని చెప్పి ఈరోజు గౌరవ జిల్లా కలెక్టర్ గారి చేతుల మీదుగా పూర్ణిమకి వారి భర్తకి ఈ యొక్క మిషన్ అనేటువంటి టైలరింగ్ మిషన్ అనేటువంటిది వాళ్ళు డొనేట్ చేయడం, ఇవ్వడం, దానం చేయడం జరిగింది. సో వారికి అభినందనలు. అలాగే ఆమె కూడా గౌరవ కలెక్టర్ గారి యొక్క చేతుల మీదుగా తీసుకుంది కాబట్టి వాళ్ళ దినదినము ఆర్థికంగా అభివృద్ధి కావాలని చెప్పి కోరుకుంటున్నాం. వాళ్ళ కుటుంబాన్ని కూడా మేము అందరం కూడా వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ఏడీ డిజేబుల్డ్ మేడం గారికి డిపార్ట్మెంట్ తరఫున కూడా అభినందనలు. Thank you sir.
నా పేరు అర్చన, సహాయ సంచాలకులు, విభిన్న ప్రతిభావంతులు, హిజ్రాలు మరియు వయోవృద్ధుల సంక్షేమ శాఖ. తేదీ 3/12/2023 నాడు జరిగిన ప్రపంచ విభిన్న ప్రతిభావంతుల దినోత్సవం రోజు ఈ దివ్యాంగురాలైన పూర్ణిమ గారు గౌరవ కలెక్టర్ గారిని ఏదైనా సహాయం చేయాలని, మిషన్ ఏదైనా ఇప్పించగలరని కోరటమైంది. అప్పుడు ఏదైనా దాతలు ఉన్నారని మేము చేరుకోగా మనకి గౌరవ మహబూబ్ బాషా గారు, దోస్తీ ఫౌండేషన్ వారు సహృదయంతో వారు ఎంతో హ్యుమానిటీతో నేను ఇస్తానని చెప్పి ముందుకు వచ్చి ఈరోజు పూర్ణిమ గారికి మిషన్ అందజేయడం జరిగింది. ఇది విత్ మోటార్ తోటి మిషన్ అందజేసి వారి సేవా దృక్పథాన్ని చాటి చెప్పారు. వీరికి మా డిపార్ట్మెంట్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you అండి. ఇలాగే మహబూబ్ గారు ఇంకెన్నో మరిన్ని సేవా దృక్పథంతో పనిచేస్తూ మాలాంటి అంటే మా డిపార్ట్మెంట్కి సంబంధించిన దివ్యాంగులకి ఎన్నో సహాయ సహకారాలు అందిస్తానని కోరుకుంటున్నాను. Thank you అండి.
అందరికీ నమస్కారం. ఈరోజు ఇందుర్తి నగర్కు చెందిన దివ్యాంగురాలైన పూర్ణిమ గారికి గౌరవ మన కలెక్టర్ జిల్లా prakasham జిల్లా కలెక్టర్ గారు దినేష్ కుమార్ గారు ఈరోజు వారి చేతుల మీదుగా కుట్టు మిషన్ మా దోస్తీ ఫౌండేషన్ తరపున ఇవ్వడం జరిగింది. అలాగే మెఫాపీడి రవికుమార్ గారు, అర్చన మేడం గారు వారి ద్వారా అంటే వాళ్ళు ఏం చెప్పారంటే, సార్ ఇట్లా ఈ విధంగా మా కలెక్టర్ గారు మమ్మల్ని సజెషన్ చేశారు, ఈ విధంగా కుట్టు మిషన్ కావాలని చెప్పని. అది చెప్పడం వల్ల ఏంటంటే మేము మా దోస్తీ ఫౌండేషన్ తరపున నేను ఇస్తానని చెప్పని ముందుకు వచ్చాను. అలాగే ఇలాంటి దివ్యాంగులు కానివ్వండి, పేదవాళ్ళు ఎవరైనా కానీ ఎక్కడన్నా కానీ చదువుకునే పిల్లలకి ఈ దివ్యాంగులు అనాథలకి ఎప్పుడైనా సరే మా దోస్తీ ఫౌండేషన్ తరపున ఏ సహాయం కావాలని ముందుంటాం మేము. ఇలాంటి సహాయ కార్యక్రమాలు చేయడానికి మేము ఎట్టి పరిస్థితుల్లో కూడా వెనకాడము. మా ఫౌండేషన్ తరపున దాదాపు 10 మంది టీం ఉన్నాము. ఈ 10 మంది టీం కూడా ఎప్పుడు కూడా ఎక్కడ ఏ చిన్న సమస్య వచ్చినా అనాథ పిల్లలకి ఏదైనా భోజనాలు కానీ మంచి కానీ చెప్పలు కానీ ఎప్పుడు కూడా మేము ముందుండి నడిపిస్తాము. ఈరోజు మాకెంతో ఆనందంగా ఉంది. ఎందుకంటే గౌరవ కలెక్టర్ గారైన దినేష్ కుమార్ గారి చేతుల మీదుగా ఈరోజు ఒక కుట్టు మిషన్ ఒక దివ్యాంగురాలికి ఇవ్వడం అనేది మాకు చాలా ఆనందంగా ఉంది. డబ్బు సమస్య కాదు, వారి చేతుల మీదుగా ఇలాంటి వాళ్ళకు ఇస్తే ఇంకా బాగుంటుంది. ఎవరైనా దాతలు ఉండి ఇలాంటి మా దోస్తీ ఫౌండేషన్కి సహకరిస్తే మేము ఇంకా రాబోయే రోజుల్లో మరిన్ని సేవా కార్యక్రమాలు చేస్తామని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటా ఉన్నాను. ఇక భవిష్యత్తులో కూడా ఎప్పుడైనా సరే ఎక్కడైనా సరే ఏదైనా పేదవాళ్ళకి ఏదైనా కావాలంటే మా దోస్తీ ఫౌండేషన్ ఎప్పుడు ముందుండి నడిపిస్తుందని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటా ఉన్నాను. Thank you.